Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు విషయం ఏంటంటే మెంతికూర అండి. మొన్న వారం 10 రోజుల క్రితం వేశాను. చూడండి ఎంత బాగా పెరిగిందో, పెద్ద పెద్దగా అయిపోయింది. నేను మర్చిపోయా వేసి, దీన్ని పట్టించుకోలేదు, అందుకే ఇంత పెద్దగా ఎదిగింది. ఈరోజు కట్ చేయాలని తీస్తున్నాను. మొత్తం చెట్లని మొత్తంగా పెకిలిస్తున్నాను. కట్ నాకైతే ఈరోజు ఇలా ఇంట్లో పండించుకొని తినడం అంటే చాలా ఇష్టం అండి. మెంతికూర కానీ, తోటకూర, ఇంకా పుదీనా, ఇలా ఆకుకూరలన్నీ ఇంట్లోనే పండించుకుంటాను. నాకు చాలా చాలా ఇష్టము. బచ్చల కూర అలాంటివన్నీ వేస్తాను. మీలో ఎంతమంది ఇంట్లో ఇలా ఆర్గానిక్గా పండించుకొని తింటారో కామెంట్ చేయండి. ఆకుకూరలు ఇది కొంచెం చిన్న పనేనండి, వేసినప్పుడు బాగానే ఉంటుంది. ఒక 1 వీక్లోనే మనకి తెంపుకోవడానికి వస్తుంది మెంతికూర. ఒక వారం రోజులు చాలండి. ఒక గుప్పెడు మెంతులు వేస్తే వారం రోజులలో నీకు మంచిగా కూరకు సరిపోని మెంతికూర వస్తుంది. ఎంత బాగుందో చూడండి గ్రీన్ కలర్లో. ఇలా చూస్తుంటే మనసు చాలా ఆనందంగా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం ఇలా చేయడము. ఆర్గానిక్ ఫుడ్ కూడా ఉంటుంది కదా మనకి, ఆర్గానిక్గా మందులు లేకుండా సొంతంగా పండించుకున్నవైతే ఎలాంటి మందులు లేకుండా హెల్తీగా ఉంటుంది. ఫుడ్ తినడం వల్ల ఎలాంటి అనారోగ్యాలు దరిచేరవు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంట్లోనే పండించుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. చూడండి ఎంత బాగుందో గ్రీన్ కలర్. నాకైతే ఇలా చూస్తుంటే చాలా ఆనందం ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిగతా వీడియో అంతా మ్యూజిక్ ఉంటుంది, వింటూ ఎంజాయ్ చేయండి.